హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి పోయిన మంగళవారం ఉంది. పోయిన మంగళవారం పోలేరమ్మ thirunaal జరిగింది కదా, అది వీడియో పోస్ట్ చేయడానికి నాకు వారం టైం పట్టింది. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం జరిగింది. నేను 3 ఇయర్స్ నుంచి అన్నదానానికి వచ్చి భోంచేసి వెళ్తున్నాను. నార్మల్గా అయితే మంగళవారం ఉదయమే వచ్చి, ఎందుకంటే తర్వాత దర్శనానికి మన వల్ల కాదనమాట. ఈసారి అయితే మాత్రం ఇప్పుడే బాగా రష్గా ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే ఇప్పటి నుంచి రేపు ఉదయం
ఇంకోసారి చెప్పు హాయ్.
హాయ్.
రెండు ఐస్ క్రీమ్లు తీసుకున్నానని చెప్పు.
రెండు ఐస్ క్రీమ్ కడిగిపోతుంది.
కడిగిపోతుందా?
వరకు కూడా మనకు అసలు దర్శనం చేసుకోవడానికి అస్సలు కుదరదు. ఇక గుడి వెనకాల కూడా అన్నదానం జరుగుతుంది. ఈసారి 2 సార్లు అనమాట, ఇక్కడ అక్కడ. అందుకని చెప్పి అన్నదానం ఉందనో లేకపోతే ఇయర్ మాత్రం జనం బాగానే ఎక్కువ అనిపిస్తున్నారు. మేము భోంచేసేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చామన్నమాట. ఇది తర్వాత మధ్యాహ్నం వచ్చాము, 12 వచ్చేసి దర్శనం చేసుకొని భోంచేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 5 గంటలకు ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు సుడిమాను అయితే లాగుతారు. ఇది చూడడానికి అసలు జనం అయితే రష్గా ఫుల్గా. ఇప్పుడు మేము వచ్చిన అప్పుడు జనం అనమాట. ఇక్కడ ఇంకా చిన్న చిన్న ప్రభలు, అసలు ప్రతి సంవత్సరం కూడా చిన్న చిన్న, నా చిన్నతనం నుంచి కూడా ఇంకా చిన్న ప్రభలు కూడా వస్తూ ఉంటాయి. ఈసారి నాకు ప్రభలు తక్కువనే అనిపిస్తున్నాయి. ఇక్కడ పిల్ల పెద్ద చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ అసలు అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఈ తిరునాళ్ళంటే సంక్రాంతి, వినాయక చవితి. సంక్రాంతి అంటే ఎవరింట్లో వాళ్ళు జరుపుకుంటాం. వినాయక చవితి అయితే మామూలుగా మనం ఏంటంటే మన బజార్లో లేదంటే పక్క బజారు అంతవరకే జరిగింది. ఇది ఈ ఊరే కాదు, పక్క ఊరు నుంచి కూడా వచ్చి జనం అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటారనమాట. చిన్న పెద్ద అనేది భేదం లేకుండా. ఈ జీడికాయలు అసలు ఎన్ని రోజులు అవుతుందో ఈ జీడికాయలు చూసేసి. నేను ఇప్పుడు చూస్తే లాస్ట్ ఇయర్ కూడా సుడిమాన్ అప్పుడు వచ్చాను, కానీ ఓన్లీ నిమ్మకాయలే. ఇప్పుడు ఈ జీడికాయలు అన్నీ కూడా సుడిమాన్కి కొడతారు. ఈ సుడిమాన్ ఆల్మోస్ట్ మన అందరికీ తెలిసిందేలే, నేనేమీ కొత్తగా చెప్తుంది కాదు. ఇంకా మేము వచ్చి ఒక గంట పైనే వెయిట్ చేసాం, ఎందుకంటే 5కే స్టార్ట్ చేస్తారని చెప్పేసి మేము వచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చాం, కానీ 5 గంటలకి స్టార్ట్ అయిపోయినట్టుంది. ఈసారి పెందలాడ వెళ్ళాలనుకొని 5 గంటలకి మేము బయలుదేరి వచ్చేసాము. ఇంకా సుడిమాన్ స్టార్ట్ అవబోతుంది. అగో చూసారా జనం పైకి సుడిమాన్కి ఎట్లా ఎక్కుతున్నారో. వీళ్ళు వస్తున్నారు చూడండి, మనకి జెంట్స్ అనమాట, మగవాళ్ళు ఆడవాళ్ళ వేషాలు వేసుకొని ఒక ఊరేగింపులాగా వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు నాకు కూడా పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలీదు, కానీ ప్రతి సంవత్సరం చూస్తుంటాం. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, కానీ అవన్నీ కరెక్టా కదా అని నాకు తెలియదు అనమాట. ఇప్పుడైతే ఈ సుడిమాన్ పెళ్లి కొడుకు, సుడిమాన్లో కట్టే మేకపిల్ల, ఇక్కడ అబ్బాయిలు కొంతమంది అమ్మాయిలు వేషాలు వేసుకొని, అవి మొక్కంట, ఇన్ని సంవత్సరాలు వేసుకోవాలి, ఇన్ని సంవత్సరాలు వేసుకొని వాళ్ళని అడుగుతున్నారు, మీది ఎన్నో సంవత్సరం అట్లా కొంతమంది అయితే అడుగుతున్నారు అనమాట. భలే రెడీ అయ్యేస్తారు చక్కగా, పెళ్లి కూతుర్లు లాగా రెడీ అయ్యేస్తారనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా చూశాను. ఎందుకంటే ఎప్పుడు వచ్చిన చిన్నతనం నుంచి చూస్తున్నా కూడా సుడిమాన్ వెళ్ళిపోయాకో లేకపోతే వచ్చేటప్పుడు ఏదో లేకపోతే కొంతసేపు అలా చూసి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఒక 2-3 ఇయర్స్ నుంచి మాత్రం స్టార్టింగ్ కాడి నుంచి ఎండింగ్ దాకా అయితే చూస్తూ ఉన్నాము.
4ంటికి స్టార్ట్. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సుడిమాను సంబంధించి ఈ వీళ్ళంతా కూడా పెద్దపాలెం నుంచి వస్తారనుకుంటా. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చేది అవన్నీ కూడా తెలీదు. నెక్స్ట్ ఇయర్ ఇవి కూడా కనుక్కొని మీకు చెప్తాను, నేను కూడా తెలుసుకొని మీకు కూడా చెప్తాను అనమాట. ఇక అమ్మవారికి పసుపు కుంకుమ, ఇంకా పొంగల్ వస్తుంది. ఆ చివర పెళ్ళికొడుకుని కూడా చూపిస్తానండి. పోతురాజు అంటారు, లేదా పెళ్ళికొడుకు సుడిమాన్ పెళ్ళికొడుకు అంటారు. సుడిమాన్ పైన ఎక్కిస్తారనమాట. అతని చేతిలో ఒక కత్తి ఉండిద్ది. ఆల్మోస్ట్ ఇవన్నీ తెలిసినయలే. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ కొత్తగానే అనిపించిద్ది, కొత్తగా చూడాలనిపిస్తూ ఉండిద్ది అనమాట. అసలు మేము వచ్చేసరికి ఎక్కువ జనం లేరు. మేము వచ్చాక అదిగో చూడండి సుడిమాన్ పెళ్ళి కొడుకు. ఈ జనంలో వెళ్ళి వీడియోలు తీయటం అంటే మామూలు విషయం కాదు. అందుట్లో జెంట్స్ అయితే ఈజీగా తీస్తారు, కానీ లేడీస్ అనేది కొంచెం మేకపిల్లని ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేసి పైకి సుడిమాన్కి కడతారనమాట. ఆయన అయితే సుడిమాన్ పెళ్ళికొడుకు అంటారు, పోతురాజు అంటారు. అతన్ని కూడా సుడిమాను పైకి ఎక్కిస్తారు. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తారనమాట. వెనకాల పోలేరమ్మ కాలం ఉంది. మేము ఆ చివరి ఇదిగో పొంగలో లేకపోతే ఏంటో అందరు పట్టుకొని వెళ్తున్నారనమాట. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఆ సుడిమానికి సంబంధించి ఊరేగింపుగా వచ్చిన వాళ్ళు అనమాట. గుళ్ళోకి వెళ్ళి అక్కడ కొంతసేపు అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత వచ్చి ఇక్కడ కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. మేము ఇప్పుడు వచ్చేసి ఒక గంట పైనే అయ్యింది, నిలబడే ఉన్నాము. జనం ఇప్పుడు ఎక్కువ ఫ్లోటింగ్ అయ్యారనమాట. సుడిమాన్ చూస్తానికి మామూలుగా అయితే ఉదయం కొంతమంది చెప్పా కదా మేము భోజనం కాడకని కాదులే, గుడికాడకు వచ్చిన వాళ్ళు భోంచేసి వెళ్తారు. అన్నదానం అని మైక్లో అనౌన్స్ అయ్యని లేదు. గుడికాడకి దర్శనానికి వచ్చి ఆ టయానికి వచ్చిన వాళ్ళు తినేసి వెళ్తారు. ఇంకా మజ్జిగ అవన్నీ ఇస్తూ ఉంటారు, పులిహోర అవన్నీ మంగళవారం ఉదయము. ఇంకా సాయంత్రం వచ్చేసరికి సుడిమాను, ఈ సుడిమాను చూస్తానికైతే ఎంతమందో ఎక్కువ జనం వస్తారనమాట. చాలామంది, అసలు ఫుల్ రష్. మేము నుంచున్న కాడి నుంచి అటుకి ఇటుకి జరగడానికి కూడా లేదు. కానీ ఆ జనంలోనే నేనైతే వచ్చి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా లేడీస్ వేషాలు వేసిన వాళ్ళు, మేకపిల్లని అలాగే పోతురాజు అని చెప్పా కదా, అతను లోపలికి వెళ్ళారనమాట. ఇక్కడేమో మేకపిల్లని కడుతున్నారు సుడిమానికి. నేను ఇంకా అది మొత్తం వీడియో తీయలేదులే, కానీ అక్కడక్కడ కొంచెం కొంచెం తీస్తుంటేనే ఇది ఇంత లాంగ్ వీడియో అయింది. నాకైతే మాత్రం ఈ జనంలో వచ్చి తీయడానికి వీడియో చాలా కష్టం అనిపించింది. నార్మల్గా లైటింగ్ ఈ ప్రభలు కూడా చీకటి పడ్డాక స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మనకైతే దూరాన కనిపిస్తున్నాయి కానీ వీడియోకి అయితే అంత పర్టికులర్గా కనిపించట్లేదు, చూపిస్తాను. ఇక్కడైతే ఇప్పుడు ఆడవాళ్ళ వేషాలు వేసుకుని వచ్చారు కదా జెంట్స్, వీళ్ళైతే ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇంత కష్టపడి వీడియోస్ తీసి పెడుతున్నాను కదా, ప్లీజ్ నా కష్టానికన్నా ఒక లైక్ చేయండి. చూసేవాళ్ళు ఎవరైనా వీడియో కూడా చివరి వరకు చూడండి. కొత్త వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ సందడే సందడిగా ఉండిద్ది. ఇదంతా కూడా తీసినట్టే పెట్టచ్చు, కానీ మనకేంటంటే కాపీరైట్ పడుతుంది కదా ఈ మేళాలు, అమ్మవారి పాటలు అవన్నీ ఉంటే కాపీరైట్ పడుతుంది, అవి అయితే మనం పెట్టలేము. అందుకనే నేను వాయిస్ ఇస్తాను అనమాట. ఫుల్ సందడి, ఎంజాయ్ అనమాట. నేను ఆల్రెడీ తెల్లారి ఇది రెండోసారి రావటం. ఉదయం వచ్చానా, అమ్మవారి దర్శనం చేసుకుని భోంచేసి వెళ్ళిపోయామా. మళ్ళీ ఇప్పుడు 5కి వచ్చామా. మేము ఇంటికి వెళ్ళేసరికి 8, 7:30, 8 అలా అవుతుంది. అప్పటి వరకు ఇక్కడే ఉన్న ఈ సుడిమాను బయలుదేరి పెద్దపాలెం వెళ్ళిద్ది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చిద్ది. వచ్చేదాకా కూడా ఆగి చూసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ నైట్కి రావాలి కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావాలి. ఇక్కడ సుడిమాను లాగడానికైతే అంతా సిద్ధం చేశారు. వీళ్ళంతా కూడా తాళ్ళు పట్టుకొని నుంచొని ఉన్నారనమాట. ఫస్ట్ నుంచున్న ప్లేస్ నుంచి నేను పక్కకు వచ్చేసాను. ఏంటంటే వీడియో తీసుకోవడానికి కానీ ముందుకి వెనక్కి అటుకి ఇటుకి జరుగుతాయి. ఇగో జీడికాయలు నిమ్మకాయలు రెండు ఇసిరిసిరి కొడుతున్నారు ఆ మేకపిల్ల బాక్స్కి అయితే. అంతకుముందు అయితే కొబ్బరికాయలు కూడా కొట్టుకునే వాళ్ళంట. కాకపోతే ఆ కొబ్బరికాయలు కొట్టుకునేవాళ్ళు కాదు, కొట్టేవాళ్ళు అంట. కొబ్బరికాయలు దెబ్బలు తగులుతున్నాయని కొబ్బరికాయలు ఆపేసి జీడికాయలు అయితే కొడుతున్నారు. ఇప్పుడు ఆమె పెద్ద గిన్నెతో తెచ్చింది కదా, అవన్నీ కూడా దీనికోసం అందరూ కవర్ 10 రూపాయలు పెట్టి తీసుకొని ఎవరికి చిక్కినట్టు వాళ్ళు నిమ్మకాయలు అలాగే జీడికాయలు ఆ మేకపిల్ల బాక్స్కి అయితే వేసి కొడుతుంటారు. కొన్ని అయితే ఆ బాక్స్కి ఇరుక్కుపోతే కొన్ని వచ్చి మీద పడుతుంటాయి జనం మీద. కొంతమంది క్యాచ్ పట్టేసుకొని ఇంటికి తీసుకెళ్తుంటారు, మంచిది అంటారు, కొంతమంది పట్టుకోకూడదు అంటారు, ఏందో రకరకాలుగా అంటారు. మీకేమైనా తెలిసినట్టయితే దీని గురించి కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మనం ఏంటంటే ఎంజాయ్ చేయడానికి వెళ్తాం కానీ దీనికి ఇది ఎందుకు ఇలా చేస్తారు, ఇది ఎందుకు అలా చేస్తారని. ఇంకో చూడండి, మేము లాగుతాం. మేము అసలు ఆ పైన అయితే చూడండి ఎంతమంది ఎక్కారో. పోలీసులు దిగమంటున్నారు, అక్కడ కార్యకర్తలు ఉంటారు కదా మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళు దిగమంటున్నారు, అయినా దిగట్లా, ఇరుక్కుపోయి ఉన్నారు. పెళ్ళికొడుకు కూడా బాగా వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు. అసలు నుంచోడానికి కూడా ఖాళీ లేక ఒక కాలు మీద నుంచొని ఉన్నారు. అగో మేకపిల్ల బాక్సులు కనిపిస్తున్నాయి కదా, జీడికాయలన్నీ ఇరుక్కొని ఇంకా ఇసురుతానే ఉన్నారు. ఆ మేకపిల్లని ఆ బాక్స్ తాకడానికి చాలామంది అసలు లాస్ట్ ఇయర్ కాకుండా ఇంకా ముందు సంవత్సరం అనుకుంటా నేను ఆ బాక్స్ కట్టేది అది అంతా కూడా వీడియో తీశాను. అబ్బో ఎంత కష్టపడాలో, అంతా జెంట్స్ ఉంటారు కదా, మనం వెళ్ళి తీయడానికి చాలా కష్టపడాలి. కానీ ఏదో ఒక వీడియోకి మనకి వ్యూస్ వస్తాయి, సక్సెస్ వచ్చిందని ఏదన్నా చిన్న ఆశ. ఇంక ప్రతి ఒక్కళ్ళు సుడిమాన్ తాకాలని, సుడిమాన్ని ఇట్లా లాగాలని అవన్నీ కూడా వెళ్తూ ఉంటారనమాట. సుడిమాన్ అయితే బయలుదేరిపోయింది. మళ్ళీ సుడిమాన్ వచ్చేదాకా వెయిటింగ్ చేయాలి. ఇక్కడ నేను కొంచెం ఉంటే కాలువలో పడేవాళ్ళం అనమాట. ఇక్కడేమో మేకలు కోళ్ళు అవి కోసుకుంటున్నారు. మేమైతే సుడిమాన్ వచ్చే లోపల మామిడికాయలు అయితే కొనుక్కొని తిన్నాం. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చామన్నమాట. షాపింగ్ అవన్నీ ఏం చేయలేదు, ఇంటికి వెళ్ళిపోయాం. మేము ఇంటికి వెళ్ళేసరికి పొద్దుగూకిపోయింది. ఇక్కడ వస్తా వస్తాను ఇంక ఇంటికాడ వంట ఏం చేయలేదు, రెడీ అయ్యి వచ్చి ఈ తిరునాళ్ళంటేనే బిర్యానీ పాయింట్లు చాలా ఉంటాయి. పోలేరమ్మ తిరునాళ్ళంటే స్టార్టింగ్ కాడి నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ చూసినా అడుగడుక్కి బిర్యానీ పాయింట్లు. ఒకసారి అయితే ఆగాము. ఇక్కడైతే బిర్యానీ తినేసి మేము స్టార్ట్ అవ్వగానే దారిలోనే అదే 3 రోడ్ల కాడ నుంచి వర్షం స్టార్ట్ అయింది. కొంచెం పెద్దదని మీకు చిన్న చిన్న చినుకులు కనిపిస్తున్నాయి చూడండి, అంత క్లియర్గా లేవు. మరీ పెద్ద వర్షం కాదు, అలాగని మరీ చిన్న వర్షం కాదు, మీడియంగా పడుతుంది. ప్రభలు కూడా రెడీ అయిపోయినాయి, అక్కడ డ్యాన్సులు స్టార్ట్ అయిపోయినాయి. మనం వెళ్ళాలి, చూడాలి. ఇంకా తినేసి వెళ్ళామనుకోండి ఫుల్ ఎనర్జీ ఉండిద్ది. అందరం బిర్యానీ అయితే తీసుకొని తింటున్నాం. మొత్తం మేము ఒక 4 ఫ్యామిలీలు వచ్చాము, పిన్ని వాళ్ళు, ఇద్దరు సిస్టర్స్, మేము అందరం కలిసి వచ్చాము అనమాట. ఫైనల్లీ ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళలేదు, అస్సలు క్యూ కాదు కదా, క్యూ బయట కూడా ఖాళీ లేదు. దర్శనానికి వెళ్ళలేదు, తినేసేసి ఆ వర్షంలోనే నడుచుకుంటూ వెళ్తున్నాం. thirunaal ఆగలేదు, జనం ఎక్కడ ఆగలేదు, మేము కూడా ఆగలేదన్నమాట. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము ఇందాక సుడిమాన్ నుంచి వచ్చి వెళ్ళేటప్పుడు పానీపూరి, ఇంకా ఇంకోటి ఏంటి చాట్ అవన్నీ తిన్నాం. అవి షార్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఇప్పుడు వచ్చేసేసి మేము దీన్ని అది ఎక్కా, రంగులు రావటం పెద్దది ఎక్కుదాం అనుకున్నాం, కానీ జైంట్ వీల్ ఎక్కలేదు. ఒక 2 రైడ్స్ అయితే ఎక్కాము. రావటమే ఫస్ట్ అక్కడ ఆగాము. అదే భోంచేసి వచ్చాం కదా, 2 ఎక్కాం. ఒకటేమో ఇట్లా రౌండ్లు తిరిగేది, ఇంకోటి ఏంటది దాని పేరు గుర్తు రావట్లేదు. రైడ్ చివరి పెడతాను, దాని పేరు గుర్తు రావటం లేదులే. ఇంకా ప్రభల దగ్గరికి వచ్చాము. అక్కడే ఆగిపోతున్నారు, ఎక్కడికక్కడ నుంచుండిపోతారు. మా అత్తోళ్ళు కూడా వచ్చారు మాతో పాటు. ఇవన్నీ ఎక్కాలనుకున్నాం కానీ ఇప్పుడు కాదు, ముందు ప్రభల కాడికి వెళ్దాం. ప్రభల కాడేమో ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయినాయి, అక్కడికి వెళ్దాం పదండి. ఎందుకంటే ఇక్కడ జనము టికెట్స్ ఇచ్చే దగ్గర ఎక్కువ ఉన్నారు, ఎక్కే దగ్గర ఎక్కువ ఉన్నారు, చాలామంది ఉన్నారనమాట. ఫైనల్లీ మేము ఇక్కడికైతే వచ్చాము ఫస్ట్ ప్రభ కాడికి. ఫస్ట్ ప్రభ కాడ నాకైతే అంతగా నచ్చలేదు. కొంతసేపు ఉన్నాము. తర్వాత రెండో ప్రభ కాడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ జనం కూడా నార్మల్గా యావరేజ్గా ఉన్నారు. రెండో ప్రభ దగ్గర అయితే మాత్రం ఫుల్గా ఉన్నారనమాట జనము. అక్కడ డ్యాన్సులు బాగున్నాయి, పాటలు బాగున్నాయి, అమ్మాయిలు కూడా బాగున్నారు. మేమైతే ఇక్కడే చాలా టైం అయితే ఉన్నాము. మా వారు కూడా లోపల చైరేసుకొని కూర్చొని ఉన్నారు. మమ్మల్ని చూడలేదు, అంటే మా ఎమ్మట వచ్చారు కానీ తను ముందు వచ్చి లోపలికి వెళ్ళిపోయారు. ఇక్కడ మాత్రం ప్రభ దగ్గర ఫుల్గా జనం ఉన్నారు. అసలు ఈ లోపల కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నారు. చుట్టూతో కూడా జనం చాలామంది ఉన్నారు. ఇక్కడ బాగుంది డ్యాన్సులు చూడడానికి కానీ, పెట్టే పాటలు కానీ, డ్యాన్స్ కానీ, అమ్మాయిలు కానీ చాలా బాగా వేస్తున్నారు, చాలా బాగుంది. అలాగే యాంకరింగ్ చేసేవాళ్ళు కూడా కొంచెం మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు కదా, ఆ ఎంటర్టైన్మెంట్ కానీ అదంతా బాగుందన్నమాట. పైన మనం చేత్తో పట్టుకుని తీసే వీడియోస్ కన్నా డ్రోన్లు ఒక 3 తిరుగుతున్నాయి పైన.
అవి కూడా చూపిస్తాను ఉండండి. అక్కడ ప్రభ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఈ పాట అయిపోయాక వెళ్దాం, ఈ పాట అయిపోయాక వెళ్దాం, ఈ పాట అయిపోయాక వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ వచ్చి నిలబడ్డాం. ఫస్ట్ ఒకటి ఎక్కాము. వచ్చి ఇక్కడ అందరం నించున్నాం. ఇంకా మా అత్త, మా పిన్ని, మా చెల్లెలు ఇంటికి వెళ్తాం ఇంటికి వెళ్తాం అంటే వాళ్ళని పంపించేసి ఇంకా మేము ఉన్నాం అనమాట, మా చెల్లెళ్ళు. ఇది లాస్ట్ ప్రభ. ఇక్కడికి వచ్చేసరికి అబ్బో అసలు ఏం బాగాలేదు, పాటలు బాగోలా, జనం చాలా తక్కువ ఉన్నారు. ఈడ ఒక 2 నిమిషాలు కూడా నుంచోలే, ఎందుకులే వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి మళ్ళీ ఆ ప్రభ దగ్గరికి వచ్చాం. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఇంకా మా ఇంకో సిస్టర్ వాళ్ళు ఉన్నారు, మేము అందరం కలిసి అక్కడైతే చాలాసేపు ఉన్నాం. దగ్గర దగ్గర ఒక 2 దాకా, 2 కాదులే 1 గంట దాకా ఉన్నాము. 9కి వచ్చిన వాళ్ళం, 9కో 10కో వచ్చాము. ఈ టైంలో అమ్మవారి దర్శనం చేసుకున్నాం అనమాట. 1, 1:30 అవుతుంది. ఇప్పుడైతే ఎవ్వరు లేరు, డైరెక్ట్గా వచ్చాము, అమ్మవారి దర్శనం చేసుకున్నాము. కొంతసేపు నిలబడ్డాం, ఎవరు లేరు కదా, మేమే క్యూలో కూడా కదా, ఎదురు నుంచి వచ్చినా ఏం పర్లేదు. ప్రసాదం పెడుతున్నారు, ప్రసాదం పెట్టించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళాము. మీకు కూడా దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ సుడిమాన్ దగ్గర కూడా ఇందాక వచ్చినట్టయితే అస్సలు ఖాళీ ఉండదు. ఆ జనంలో ఏడదోసుకున్నాం ప్రశాంతంగా. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే పని చేశాను. ప్రశాంతంగా వచ్చి ఈ టైం అప్పుడు మనం వెళ్ళబోయేటప్పుడు దర్శనం చేసుకున్నామంటే చక్కగా దర్శనం అవుతుంది, అమ్మవారి దర్శనం. మా ఆ జనంలో తోసుకొని వచ్చేది ఎందుకని చక్కగా నిదానంగా.
తీస్తే అడ్డం కాదు, లేకపోతే నిలువు కాదు.
ఇక్కడే ఇంకొక బుడ్డబ్బాయికి అనమాట, చూడండి బుడ్డబ్బాయి అంటే మరీ చిన్న అబ్బాయి కాదు, ఒక 10 నుంచి 15 ఇయర్స్ మధ్యలో అబ్బాయికి అమ్మాయి వేషం వేశారు. ఈ పూల జడ వేసుకొని ఉన్నారు కదా, ఆ అబ్బాయికి చాలా బాగున్నాడు, చాలా క్యూట్గా ఉన్నారు. ఇందాక వచ్చిన ఫస్ట్ సుడిమాన్ అంటే వచ్చారు, వాళ్ళల్లో కూడా ఒక అబ్బాయి అయితే అచ్చం అమ్మాయిలాగా ఎంత బాగున్నాడు. అతనితో అయితే అతనికి ఈ మనీ గుచ్చుతారు కదా, 100 కాగితాలు 500 కాగితాలు అవి చాలా గుచ్చారనమాట. భలే ఉన్నాడు అతను. మళ్ళీ ఈ బొడ్డోడు ఇటు తిరుగుతాడేమో వీడియో తీద్దాం అనుకుంటే అటు తిరగలేదు, అటే తిరుగున్నాడు. ఇంకా ఇంకొక ప్రభ దగ్గరికి అస్సలు నడవడానికి ఖాళీయే లేదు, కొంచెం కూడా ఖాళీ లేదు. ఎంతసేపు ట్రాఫిక్ ఫుల్. ఈ టైంలో కూడా ఫుల్ ట్రాఫిక్, ట్రాక్టర్లు ఎద్దుల బళ్ళు అవి వేసుకొని వస్తారనమాట ఇక్కడికి. బళ్ళు నడవడానికి ప్లేస్ లేదు అసలు. ఈ ప్రభ నాలుగో ప్రభ, పంచాయతీ ఆఫీస్ దగ్గర ప్రభ. అస్సలు ఎక్కడైతే అక్కడన్నా 2 నిమిషాలు ఉన్నాం కదా, ఇక్కడైతే ఒక్క నిమిషం కూడా లేము. అట్టా వచ్చాను, అట్లా వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపించినంతసేపు అది కూడా లేదా, నేను దగ్గర దాకా రాలా, దూరం నుంచే మా వెనకాల మా సిస్టర్ వాళ్ళు వస్తున్నారులే అని చెప్పేసి నేను వీడియో తీసుకుంటూ ముందుకు వస్తున్నాను. వెనక్కి తిరిగి చూస్తే వెనకాల లేరు, ఇంక ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ బేస్మట్టం కట్టేసి ఉంటే ఇక్కడ కూర్చొని ఉన్నారు. తిరిగి తిరిగి అలిసిపోయాము, ఎక్కడ కూర్చోలేదు, నిలబడి కాళ్ళు గుంజేసేస్తున్నాయి. మా చెల్లి అయితే అసలు నేను రాను, నేను ఇక్కడే ఉంటానంది. మా బొడ్డమ్మాయి కూడా చూడండి, అందరం కలిసి తిరిగి తిరిగి అలిసిపోయి ఇక్కడ ఒక 10 మినిట్స్ అలా కూర్చొని మళ్ళీ ఆ ట్రాఫిక్లో నడుచుకుంటూ, ఇది దీని పేరు గుర్తు రావట్లేదు అబ్బా, ఇది ఎక్కాము. ఇది వీడియో తీయలే, వీడియో ఫస్ట్లో యాడ్ చేయాల్సింది, యాడ్ చేయలేదు. నేను ఇది ఎగ్జిబిషన్లో కూడా ఎక్కాను, డ్రాగిన్ అనుకుంటా. ఎగ్జిబిషన్లో ఎక్కాను, అప్పుడు కొంచెం భయం అనిపించింది. ఇప్పుడైతే మాత్రం మధ్యలో కూర్చున్నా, చివరి కూర్చోలేదు, మధ్యలో కూర్చొని మా మరిది గారికి ఇచ్చాను వీడియో తీయమని చెప్పేసి. ఇప్పుడైతే అంతగా అనిపించలేదు. ఇప్పుడు ఇంకా చాలామంది మా మామయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఇద్దరు, మా చెల్లెలు ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం కలిసి ఒక 10 మంది దాకా ఎక్కాము. ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. కాకపోతే వాళ్ళంతా వెనక కూర్చున్నారు, నేను మాత్రం ఆ చివరి ఈ చివరి కూర్చున్నాం అనుకో భయం వేస్తుంది, మధ్యలో కూర్చున్నాం అనుకో ఏ బాధ ఉండదు. అసలు ఫస్ట్ నేను ఎక్కనని చెప్పాను, మేమందరం ఎక్కుతున్నాం కదా మేము, నువ్వెందుకు రావు రా రా అని చెప్పేసి నన్ను కూడా ఎక్కించారు. అది రంగులు రావటం అయినా అదే జెయింట్ వీల్ అయినా కూడా అంత భయం అనిపించలేదు. కానీ ఇది అట్లా వెళ్ళి మళ్ళీ ఇట్లా కిందకంటుంది కదా మనం కూర్చున్న వైపు, అప్పుడు గుండె జల్లుమంటుంది అనమాట. కిందకు చూస్తే, కిందకు చూడకపోతే ఏముండదు. జెయింట్ వీల్ ఎక్కాను కానీ అది ఫస్ట్ తిప్పుకి అలా అనిపించేది, ఇది ప్రతిసారి అలా అనిపించింది. దీని తర్వాత ఇంకోటి వీడియో అయితే తీయలేదు కానీ అది రౌండ్గా ఉండి ఇట్లా వంపుగా, అది భయం వేసిద్దేమో, మేము అక్కడ నుంచొని చూసి భయం వేసిద్దేమో, అబ్బో ఇది భయపడతానేమో ఎందుకు అనవసరంగా అంటే ఏముండదులే అనుకుంటా ఎక్కాము. అసలు ఏం లేదు, ఎక్కాము దిగాము కానీ భయం కానీ ఒక థ్రిల్లింగ్ కానీ బ్రేక్ డ్యాన్స్ అయితే బాగుండిద్ది, నాకు అది బాగా నచ్చిద్ది, అదేమంత అనిపించలేదు. సరేలే కానీ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, నచ్చకపోయినా నా కష్టానికైనా ఒక లైక్ చేయండి. నేను అంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాను, ఎడిటింగ్ చేసుకొని ఇవన్నీ చేసినందుకు. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ ఇంకా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెట్టాను, అవి కూడా ఇంకా కంటిన్యూ చేస్తానన్నమాట. తీసినట్టు పెట్టేసేస్తున్నాను. ఈ మధ్యలో ఇప్పుడు మేము సుడిమానికి మధ్యాహ్నం భోజనానికి మధ్యలో రవి గార్డెన్కి వెళ్ళాము. అక్కడ చాలా పూల మొక్కలు వీడియోస్ అయితే తీశాను, అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. రాత్రి శివాలయం గుడి కాడ రథం లాగారు, అది కూడా వీడియో పెడతాను తర్వాత, లాంగ్ వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.